సభ్యులకు ప్రతి బూత్ నుంచి ఐదు మంది సభ్యులు వచ్చేసారు కాబట్టి సీనియర్ నాయకులకు, పెద్దలకు అందరికీ కాంగ్రెస్ పార్టీ దేశ ఐదు గ్యారంటీలు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు ఇచ్చారు కాబట్టి ఐదు గ్యారంటీల మీద విస్తృత ప్రచారం చేయాలని దిశానిర్దేశం చేసి మా నాయకులకు, మా కార్యకర్తలకు అందరికీ కూడా తెలపడం జరిగింది. దాన్ని ప్రజలకు తీసుకెళ్లి ఇంటింటికి రాహుల్ గాంధీ గారు చేసే ప్ర నెక్స్ట్ ప్ర ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామనే ఒక మేనిఫెస్టోని పబ్లిక్లో తీసుకుపోయి దాన్ని ప- ప్రజలకు తెలియజేసి దాని విధంగా ఓటు అడిగే హక్కు అడగాలని, అడిగి ఓటేపియాలి ప్రతి ఒక్కరితోననే ఉద్దేశంతో మనం ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మూడు నెలలు నాలుగు నెలలుగానే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఆ ఎలక్షన్ కోడ్ రాగానే మనం అప్పటికే ఐదు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు చేసుకోవడం జరిగింది. మిగతాయి కూడా మహిళలకు ఇరవై ఐదు వందలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, మిగతా ఇతరత్రల మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాలని అమలు చేస్తాము, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పే దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు ప్రజలకు మీరు వివరించి ప్రజలకు ఓటు వాళ్ళని ఓటు అడిగి ఓటు వచ్చే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటేసి సునీత లక్ష్మారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారిని గెలిపించి తీరాలి. ఈ సీటు మనము ఒక్కొక్క సీటు ఇస్తేనే ఆనాడు వాజ్పేయికి అయినట్టు కాకుండా మనం ఈనాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసుకోవాలంటే మెజార్టీ సీట్లు ఉంటేనే మనము ధైర్యంగా భారతదేశాన్ని ఇప్పుడు విధ్వంసకరంగా మారిపోయిన భారతదేశాన్ని చక్కదిద్దాలంటే ఒక ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ చేతిలోకి పోయిన దేశాన్ని మళ్ళా పేద ప్రజలకు ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలంటే ఆ సంక్షేమము మన అందరితోని కాదు, అది రాహుల్ గాంధీతోని ఇందిరాగాంధీ కుటుంబంతోనే అవుతుంది. కాబట్టి వాళ్ళు దేశానికి ఒక ఆనిముత్యం లాంటి వాళ్ళు, దేశానికి ర- మంచి పరిపాలన అందించే వాళ్ళు. వాళ్ళు పదవులు కాదు ముఖ్యం, దేశమే ముఖ్యంగా ఉండే ఆ కుటుంబానికి అండగా ఉండాలని ఈనాడు కార్యకర్తలకు, నాయకులకు తెలియడం జరిగింది. రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇక్కడ సునీత మహేందర్ రెడ్డి గారు లక్ష మెజారిటీతోని గెలుస్తారని మల్కాజీలో ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చేసిన సుధీర్రెడ్డి గారు కానీ, హరివర్ధన్ రెడ్డి కానీ, జంగన్న కానీ, మన ప్రభాకర్ అన్న కానీ, పెద్దలు, మా ఇన్ఛార్జ్ గారు అందరూ కూడా నాతోటి వచ్చేసిన మున్సిపల్ మండల్ ప్రెసిడెంట్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఏ బ్లాక్ అధ్యక్షులు కూడా ఇక్కడికి ఇచ్చేసి అన్ని అనుబంధ సంఘాల నాయకులకు వచ్చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ రేపు ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే విధంగా ప- కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు చెప్పాలని తెలియజేసుకుంటూ ముగిస్తాను.
ఎవరు చేసిరా తాగుబోతు రాష్ట్రాన్ని? గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన లేడా ప్రభుత్వంలో? ఆయన ఇరవై ఒకటి వరకు ఆయన ఉన్నాడు ప్రభుత్వంలో. అప్పుడు వైన్స్లో టెండర్లు వేసినప్పుడు ఆరు నెలల ముందే టెండర్ కాకముందు ఆరు నెలల ముందే టెండర్లు వేసుకొని మద్యం రేట్లు విపరీతంగా పెంచింది, పెంచి పోషించిన దాంట్లో ఆయన కూడా భాగస్వామ్యం ఉంది. ఆ డబ్బులు వచ్చిన డబ్బులలో కూడా ఆయనకు సగం భాగం ఉందని ఆనాడు ఆర్థిక శాఖ మంత్రి కూడా ఉన్నాడు, ఆయనకు కూడా తెలుసని ఆయనకు మతి మరుపు. ఆ పెద్ద నాయకుడు అతన్ని మనం అనే కాదు కానీ ఆయన ఆలోచించుకొని మాట్లాడాలి. నువ్వు ఇప్పటికే రెండుసార్లు ఓడిపోయినావు, నీకు బీసీ బిడ్డ కానీ చెప్పుకుంటూ తిరుగుతున్నావు తప్ప నువ్వు ఎక్కడ కూడా నీ ఇంట్లో అంతా రెడ్డిలే ఉన్నారు. నువ్వు కూడా రెడ్డివే, ఒక బీసీ కోడల్ని తెచ్చుకోకపోతివి, బిడ్డని ఇవ్వకపోతివి, కనీసం భార్య కూడా బీసీ బీసీ బిడ్డని చేసుకోకపోతే ఇక నువ్వు బీసీ కోసం మాట్లాడే హక్కు అర్హత నీకు లేదని ఈ సభముఖం తెలియజేస్తున్నా.
పార్లమెంట్ ఇన్ఛార్జిగా మేడం జ్యోతిర్మయి గారు వచ్చిర్రు. ఆమె మల్కాజిరి తమిళనాడు వాస్తవ్యులు. ఆమె తమిళనాడులో ఎంపీ క్యాండిడేటు, ఒకసారి ఎంపీగా గెలిచి పెద్ద ని- పార్లమెంట్లో ఎంపీగా గెలిచింది. ఆమె మాకు ఇన్ఛార్జ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికలలో సునీతా మహేందర్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపిస్తూ ఉన్నాం. దానితో పాటు పద్నాలుగు సీట్లు గెలుస్తున్నాం. మేము పద్నాలుగు సీట్లు గెలుస్తున్నాం. కొందరు కా- అంటే కొన్ని కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు, ఏదోదో విషయాలు చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్న ఈ మేడ్చల్ గడ్డ మీద ఖచ్చితంగా యాభై వేల ఓట్లకు తక్కువ రాకుండా మెజార్టీ ఇస్తాం. యాభై వేలతోని ఈ పార్లమెంట్లో మెజార్టీ ఇస్తాం. ఖచ్చితంగా పార్లమెంట్ గెలవబోతా ఉంది.
Thank you. See, today we have a meeting in Medchal, Malkajgiri Parliament. So, sure we are going to win the seat, not only Malkajgiri, minimum fourteen seat we will win in Telangana. Across India, there is a anti-Modi wave, pro-India bloc wave. So maybe next month by now, Rahulji will be a Prime Minister. We will implement all the guarantees we have promised to this country. Anything else? Thank you.
జై కాంగ్రెస్.